యేసుక్రీస్తు జనన విధమెట్లనగా, ఆయన తల్లైన మరియా యోసేపునకు ప్రదానము చేయబడిన తరువాత వారేకము కాకమునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను. ఆమె భర్తైన యోసేపు నీతిమంతుడైయుండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించెను. అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకుంటుండగా, ఇదిగో ప్రభువు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై,
దావీదు కుమారుడవైన యోసేపు, నీ భార్యైన మరియను చేర్చుకొనుటకు భయపడకు. ఆమె గర్భము ధరించింది పరిశుద్ధాత్మ వలన కలిగింది. ఆమె ఒక కుమారుని కనును. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుము.
యోసేపు నిద్రమేల్కొని ప్రభువు దూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి తన భార్యను చేర్చుకుని ఆమె కుమారుని కనువరకు ఆమెను ఎరుగుకున్నాను. మరియా, యోసేపు ఇద్దరు బెత్లెహేంకు ప్రయాణమవుతారు. మరియా చాలా అలసిపోతుంది. యోసేపు ఆమెను జాగ్రత్తగా తీసుకువెళ్తాడు. బెత్లెహేంకు చేరుకుంటారు. కానీ అక్కడ చాలా రద్దీగా ఉంటుంది.
ఇక్కడ మాకు ఉండుటకు స్థలం కావాలి.
క్షమించండి, ఇక్కడ సత్రాలు లేవు. కానీ పశువుల పాక ఒకటి ఉంది, అందులో ఉండండి.
సరే, మీకు కృతజ్ఞతలు.
ఆ రాత్రి మరియా యేసుకు జన్మనిస్తుంది. ఆయన పొత్తిగుడ్లో చుట్టి పశువుల తొట్టిలో పరుండబెడుతుంది. ఆ దేశంలో కొందరు గొర్రెల కాపర్లు రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభువు దూత వారికి ప్రత్యక్షమాయెను. అది చూసి వారు చాలా భయపడతారు. అయితే ఆ దూత,
భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబో మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు. ఈయన ప్రభువైన క్రీస్తు.
ఆ దూతలు వెళ్ళిన తరువాత ఆ గొర్రెల కాపర్లు మనము బెత్లెహేం వరకు వెళ్ళి చూతము రండాని పరుగున వెళ్తారు. ఆ శిశువును గూర్చి తమతో దేవదూతలు చెప్పిన విషయం వారికి తెలియజేస్తారు. గొర్రెల కాపరులు తమతో చెప్పిన సంగతులను గూర్చి విని వారు ఆశ్చర్యపోతారు. గొర్రెల కాపరులు దేవుని మహిమపరచుచు స్తోత్రం చేయుచు ఆయనను పూజించి తిరిగి వెళ్తారు. తూర్పుదేశపు జ్ఞానులు ఆకాశంలో నక్షత్రం చూసి యేసు పుట్టెనని తెలుసుకుని అతనిని పూజించుటకు బెత్లెహేమునకు నక్షత్రాన్ని చూస్తూ ప్రయాణమవుతారు.
వారు యెరూషలేములో హేరోదు రాజు వద్దకు వచ్చి జరిగిన విషయం చెప్తారు. అప్పుడు హేరోదు ఆశ్చర్యపోతాడు. ఆ శిశువు ఎక్కడ పుట్టాడో చెప్పండి, నేను కూడా వచ్చి పూజిస్తాను అని అంటాడు. ఆ జ్ఞానులు హేరోదుకు చెప్పకుండా ఆకాశంలో నక్షత్రాన్ని అనుసరిస్తూ బెత్లెహేముకు చేరుకుంటారు. మేము ఆయనను పూజించుటకొచ్చాం అని చెప్పి వారు తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోడమును కానుకగా ఇచ్చి తిరిగి వెళ్తారు. హేరోదు ఆ జ్ఞానులు తనను మోసం చేశారని తెలుసుకొని ఆగ్రహం తెచ్చుకుని బెత్లెహేము మరియు సకల ప్రాంతాల్లో ఉన్న 2 సంవత్సరాల కంటే తక్కువ వయసు గల మగపిల్లలందరినీ వధించమని భటులకు ఆజ్ఞయిస్తాడు. దేవదూత యోసేపుకు మరల ప్రత్యక్షమై, హేరోదు ఆ శిశువును సంహరింపవలెనని ఆయనను వెదుకుచున్నారు గనుక నీవు లేచి ఆ శిశువును ఆయన తల్లిని వెంటబెట్టుకుని ఐగుప్తునకు పారిపోయి నేను నీతో తెలియజెప్పు వరకు అక్కడ నీయుండుమని అతనితో చెప్పాను. వెంటనే అప్పుడతడు లేచి రాత్రివేళ శిశువును తల్లిని తోడుకుని ఐగుప్తునకు వెళ్తాడు. హేరోదు సైనికులు బెత్లెహేముపై దాడి చేస్తారు. 2 సంవత్సరాల లోపు మగపిల్లలందరినీ చంపేస్తారు. కానీ వారు యేసును కనుగొనలేకపోతారు. రామలో అంగలాప్ వినబడెను, ఏడ్పును మహారోదన ధ్వని కలిగెను. కానీ దేవుడు యేసును రక్షించాడు. అతను ఐగుప్తులో నుండి నా కుమారుని పిలిచితినని ప్రవక్త ద్వారా ప్రభువు సెలవిచ్చిన మాట నెరవేర్చబడింది. కొద్ది రోజులకే హేరోదు చనిపోతాడు. మరల దేవదూత యోసేపుకు ప్రత్యక్షమై, హేరోదు చనిపోయాడు, నీవు లేచి శిశువును తల్లిని తీసుకొని ఇశ్రాయేలు దేశమునకు వెళ్ళుము అని చెప్పాను. యేసు నజరేతులో పెరిగాడు. అతను నజరేయుడు అని పిలువబడతాడనే ప్రవచనం నెరవేరుతుంది. ఆయన వాగ్దానం చేసినట్లే దేవుని ప్రణాళిక ముగుస్తుంది. బేత్లెహేములోని పశువుల పాకల నుండి ఐగుప్తు, అక్కడి నుండి మళ్ళీ నజరేతు, ఇలా అన్ని వేళలా యేసుకు దేవుడు తోడుగా ఉన్నాడు. యేసు పుట్టుకకి కారణం ఈ ప్రపంచ ప్రజల పాపములను కడగడానికి వచ్చాడు. మన పాపములకు తన రక్తాన్ని చిందించి సిలువపై తన ప్రాణం పెట్టాడు. ఇది దేవుని ప్రణాళిక. దీనిని బట్టి చూస్తే మనపై దేవునికి ఎంత ప్రేమ ఉందో అర్థమవుతుంది. యేసుక్రీస్తు జననం మనకు దేవుని విశ్వాసం, రక్షణ మరియు ప్రేమ గురించి మనకు బోధిస్తుంది. దేవుడు యోసేపును మరియను నడిపించినట్లే నేడు మనల్ని నడిపిస్తున్నాడు. కష్టంగా ఉన్నప్పుడు కూడా ఆయన ప్రణాళికను మనం విశ్వసించాలి మరియు యేసుక్రీస్తు ప్రేమ గురించిన శుభవార్తను ఈ ప్రపంచంతో పంచుకోండి. అందరికీ వందనాలు. తర్వాత వీడియోలో మరొక ఎపిసోడ్తో మీ ముందుంటాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. అలాగే మీరు మాకు ఆర్థికంగా దేవుని పని నిమిత్తము సహాయం చేయాలి అంటే డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, చూడండి. ఒకవేళ మీరు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. లైక్ చేయండి, కామెంట్ తప్పకుండా చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you.